Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక మరి ప్రతిరోజు ఉదయకాల సమయం ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మొదటి కీర్తన 3వ వచనము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, చాలా శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆ వాగ్దానం మనందరం విన్నాం, చదువుకున్నాం కదా. అవును, ప్రభు అంటున్నాడు, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై తన కాలమందు ఆకు వాడక ఫలమిచ్చేటటువంటి చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును అని ప్రభు మాట్లాడుతున్నాడు. మరి ఎవరి నిమిత్తం ఈ వాగ్దానం, ఎలాంటి వారి కొరకు, ఏ రీతిగా నడుచుకొంచున్న వారికి వాగ్దానము అంటే మనకు తెలుసు, మనం చదువుతూ ఉంటాం. దుష్టుల ఆలోచన చెప్పు నడవక, మరి పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చోక, మరి యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దీవారాత్రము దేవుని వాక్యాన్ని మరి ధ్యానిస్తూ ఉన్నవారు ధన్యులట. అట్టివారు ఆ పనులు చేస్తున్నవారే, ఆ క్రమాన్ని కలిగిన వారే. ఏలయనగా అంటే దుష్టుల ఆలోచన చొప్పున ప్రవర్తింపక, మరి పాపులు నడిచేటటువంటి మార్గంలో నడిచి వారి ఆలోచన ప్రకారం నిలవక, రెండోదిగా అపహాసకులు, ఇతరుల్ని హాస్యం పరిహాసం చేస్తూ వారిని కామెంట్ చేస్తూ ఉండేటటువంటి వారితో మనం సాంగత్యం చేస్తూ వారితో పాటు కూర్చుండక, మరి ఇటి పాపములన్నిటినీ విసర్జించి దేవుని యందు ఆనందిస్తూ ఆయన వాక్యము ఆయన ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దీవారాత్రమును ఆ ధర్మశాస్త్రాన్ని ధ్యానించే వారి నిమిత్తం ప్రభు మాట్లాడుతున్నారు. అలాంటి వారు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చేటటువంటి వృక్షం, నీటి ఓరన నాటబడినటువంటి వృక్షం ఎంత పచ్చగా ఫలములతో ఉంటుందో, ఇలా చేసే వారందరూ ఆ రీతిగా ఉంటారు. వారు చేసే ప్రతీది సఫలపరచబడును అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మరి ఆ ప్రవర్తనను, ఆ యోగ్యమైన ప్రవర్తనను నచ్చిన ప్రభు అపహాస్యము, దుష్టత్వము, పాపము ఇదంతా మాని ప్రభువులో ఆనందిస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానించి ప్రేమించేటటువంటి వారి జీవితంలో ప్రతి కార్యాన్ని ప్రభు సఫలం చేస్తాడు. కాబట్టి ఉదయకాలం వరకు ఒకవేళ అపహాస్యం చేసే స్థితిలో ఉన్నావేమో, పాపముతోనూ ఆయా బలహీనమైన దుష్ట చర్యలలోనూ ఒకవేళ తెలిసి తెలవక మరి ప్రజలను బట్టి మనం ఇన్వాల్వ్ అయిపోతూ, ఒకవేళ యవ్వన కాలంలో ఉన్నవారు, ఒకవేళ ఉద్యోగంలో ఆయా ఫీల్డ్ ఆయా రంగాలలో పనిచేస్తూ ఇటువంటి బలహీనతలకు ఒకవేళ చోటిస్తున్నట్లయితే తెలిసి తెలియక మరి ఈ రోజే ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం, క్షమించమని అడుగుదాం. ఎందుకు అంటే ఈ రీతిగా ప్రవర్తించే వారికి ఫలం ఉండదని ప్రభు తెలియపరుస్తున్నాడు. ఈ రీతిగా ఉండేవారు ఏ పని చేసినా వారు సఫలం సాధించలేవరు, సఫలత పొందలేవరని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ పాపం, బలహీనత, దుష్టత్వం, పరిహాసం, అపహాస్యం, ఇతరుల్ని కామెంట్ చేసి నెగిటివ్గా చూసేటటువంటి ఆ స్వభావం అంతటిని విడిచిపెట్టేసి దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రేమించటంలో, కృప చూపించటంలో, సహాయం చేయుటలో, మరి హెల్ప్ఫుల్గా ఉండుటలో, కనికరించుటలో, వీటిలో నాటబడిన వారమై దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఆయన వాక్యాన్ని బట్టి ఆనందిస్తూ అట్టి ఫలములతో కూడిన ప్రవర్తనని మనం కనపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా నీ చేతుల ప్రతి పనిని ఆయన సఫలం చేయబోతున్నాడు. నీ కోరికలు, నీ ఆలోచనలు యావత్తు ఆయన సఫలము చేస్తూ నెరవేరుస్తూ ప్రతి వాగ్దానాన్ని జీవితంలో నెరవేరుస్తూ మంచి ఫలములు ఫలించే కృపను మనకి ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు వైపు తిరుగుదాం, ఆయన వాక్యానుసారం జీవిద్దాం, ధర్మశాస్త్రాన్ని ప్రేమించి లోబడి నెరవేర్చుదాం. నిశ్చయంగా దేవుడి వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఆకు వాడక నీ కాలంలో నువ్వు ఫలమిచ్చే మంచి చెట్టు వలె, నీటి కాలువల ఓరన నాటబడిన వృక్షం వలె ఉండాలని ఆశ, నువ్వు చేస్తున్న ప్రతిదీ సఫలం అవ్వాలనే కోరిక నీలో ఉన్నట్లయితే ఈ ప్రకారం జీవించు. నిశ్చయంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. మరి ధైర్యంగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపడదాం. ఇది కండిషన్తో కూడిన వాగ్దానం. వీటిని మనం నెరవేరుస్తూ ఉండగా ప్రభు తన వాగ్దానాన్ని తన కాలమందు నెరవేర్చి ఫలములను మనకు దయచేయబోతున్నాడు. కనుక మరి కండిషన్కి లోబడదాం, దీని ప్రకారం జీవిద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ వాక్కు ద్వారా మీరు మాతో మాట్లాడుచూ ఉన్నందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాలం నీ వాక్కును ప్రభా వాగ్దానముగా మాకు అనుగ్రహించి ఉన్న దేవుడు, అవునయ్యా దుష్టుల ఆలోచన చొప్పున మరి పాపల మార్గములో అయ్యా అపహాసకులు కూర్చుని ఆ చోటను కూర్చుండక వారి యొక్క ఆలోచన ప్రకారం నడవక తండ్రి, వారికి వేరే ఈ లోకమునకు వేరే ప్రభా నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందిస్తూ దాన్ని దివారాత్రం ధ్యానించిన వారు ధన్యులని, అట్టివారు ప్రభా తమ కాలమందు ఆకు వాడక నీటి ఓరన నాటబడిన వారే ఫలమిచ్చే వృక్షాల వలె ఉండెదరని, చెట్ల వలె ఉండెదరని శ్రేష్టమైన వాగ్దానం ఇస్తూ అతడు చేయనిదంతయు సఫలం చేస్తదనని ఈ దినం వాగ్దానం ఇచ్చినందుకు మీకు వందనాలు. నిశ్చయంగా ఈ వాగ్దానం వింటూ ఎంతమంది ప్రభా తమ ప్రవర్తన సరిచేసుకుంటున్నారో అయ్యా నీ వాక్యాన్ని నాయన ధ్యానించుటకు, అయ్యా నీలో ఆనందించుటకు ప్రభా తమ మనస్సును మార్చుకొని నూతనపరుచుకొని ప్రభా నీకు లోబడుతున్నారు. నిశ్చయంగా మీరు తండ్రి ఈ కండిషన్ ప్రకారం వారు కొనసాగుతూ ఉంటుండగా నీ యొక్క ప్రామిస్ నాయన, నీవిచ్చిన వాగ్దానం ప్రభా వారి జీవితాలు యేసు నామంలో ఇక నెరవేరును గాక.
ప్రతి ఒక్కరూ ప్రభ నీటి కాలువల వార నాటబడిన వారే తమ కాలంలో ఫలమిచ్చినట్లుగా ఆకు వాడని స్థితిలో, నీరసిల్లని స్థితిలో, సొమ్మసిల్లని స్థితిలో ప్రతి ఒక్కరూ దీవెనకరంగా ఇది మొదలుకొని జీవించెదరగాక. బలమైన కార్యాలని బిడ్డలందరి జీవితంలో చేయమని ప్రార్థిస్తూ ఈ శ్రేష్టమైన వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రభ ఈ సంవత్సరం ఈ నెల మొదలుకొని ఆ యొక్క ఫలం ప్రారంభమవునుగాక. గొప్ప కార్యం నీ బిడ్డల జీవితంలో చేయమని ప్రార్థిస్తున్నాం. సమస్యలు, గొడవలు, ఇష్యూస్ అన్నిటి నుండి విడుదల, మంచి ఆరోగ్యం, వివాహాలు, గర్భఫలం, ఆత్మీయతలో దీవెన, అభివృద్ధి ఏసు నామంలో కలుగునుగాక. బ్లెస్ చేయమని ఏసు నామంలో ఈ ఉదయకాలం బర్త్డేస్, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ఆకువాడక ఫలమిచ్చే కృప ఈ సంవత్సరం అంతా వారిని వెంబడించునుగాక. ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేర్చమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.